ఓట్లతో మళ్ళీ అధికారంలోకి. మహిళా సంఘాలతో కలిసి పనిచేసేందుకు వివిధ సంస్థలకు మధ్య కుదిరిన అవగాహన ఒప్పంద పత్రాలు చూపుతున్న ప్రతినిధులు మహిళా శక్తిలో కోటి మందిని సభ్యులుగా చేర్చండి అని చెప్పేసి అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తుండు. వాస్తవానికి కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత మహిళా సంఘాల మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్న అనేది మాత్రం వాస్తవం. సో విపరీతంగా ఎక్కడ పడితే అక్కడ మహిళా సంఘాలకి రుణాలు ఇవ్వడం, ప్రతి అంశంలో కూడా మహిళా సంఘాలకి ప్రాధాన్యత కల్పించడం, గురుకులాలలో కూరగాయలు సప్లై చేసేటోళ్ళు కానీ, గురుకులాలలో ఈ గ్రాసరీ సబ్బులు సరుకులు సప్లై చేసే మొబైల్ క్యాంటీన్లు నిర్వహించుకోవడానికి కానీ, అండ్ మహిళా సంఘాలకు ఈ దాన్ని ఏమంటారు సోలార్ ప్లాంట్ పెట్టుకోవడానికి కానీ, మహిళా సంఘాలు బస్సులు కొనుక్కోవాలన్నా కానీ, మహిళా సంఘాలు కుట్టు మిషన్లు పెట్టుకోవాలన్నా కానీ, మహిళా సంఘాలు పెట్రోల్ బంకులు పెట్టుకోవాలన్నా కానీ, ఇట్లా మహిళా సంఘాలకు ఏ వ్యాపారమైనా చేసుకోవడానికి పురుషులతో సమానంగా మహిళా సంఘాలకైతే అవకాశం కల్పించింది కొత్త సర్కారు. సో ప్రతి దాంట్లో కూడా వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తూ వస్తుంది. సో చూద్దాం, సో మరి వీళ్ళకు ఎంతవరకు ఈ మహిళ ఆయన మొత్తం మహిళా సంఘాలకు సంబంధించి దాని మీద దాన్ని ఏమంటారు ఆశలు పెట్టుకుండు, మహిళల ఓట్లు చాలు నాకు నేను మళ్ళీ గెలుస్తా అన్న విధంగా రేవంత్ రెడ్డి అయితే ధీమాతో ఉన్నాడు. మరి మహిళా ఓటు బ్యాంక్ అంతా రేవంత్ రెడ్డికి పాజిటివ్గా ఉందా లేదా అనేది తేలాల్సి ఉంది. వారందరినీ కోటీశ్వరులను చేస్తాం, ఆడబిడ్డలను చూసి ఆర్థిక క్రమశిక్షణ నేర్చుకోవచ్చు, ప్రభుత్వ పాఠశాలల నిర్వహణను మహిళలకి అప్పగించాం, అంబానీ ఆదాలతో మన ఆడబిడ్డలు పోటీ, వారితోనే పెట్రోల్ బంకులు, సోలార్ పవర్ ప్లాంట్ల ఏర్పాటు, వీహబ్ యాక్సిలరేషన్ ప్రోగ్రాంలో సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి కూడా మనం ఇక్కడ వార్త చూస్తున్నాం. వచ్చే ఎన్నికల్లో మీ ఓట్లతోనే మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని మా పార్టీ, మా ప్రభుత్వం అనుకుంటున్నది. మహిళా శక్తిలో కోటి మందిని సభ్యులుగా చేర్చాలి, ఆ కోటి ఓట్లతోనే మా రెండోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేసే బాధ్యత తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి అంటుండు. సో ప్రతి ఆడబిడ్డ కూడా ఐడి కార్డు ఇస్తారట. క్యూఆర్ కోడ్ లేదా యూనిక్ నెంబర్తో ఆర్థిక అంశాల నుంచి ఆరోగ్య సమస్యల వరకు అందులోనే ప్రతి సంవత్సరం వారికి ఆరోగ్య పరీక్షలు ఉంటాయని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. మొత్తంగా ఆ మహిళా శక్తిలోని కోటి మంది మహిళలను ఓట్లతో తిరిగి అధికారంలోకి వస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. శనివారం జూబ్లీ హిల్స్ జేఆర్సీ కన్వెన్షన్లో వీహబ్ యాక్సిలరేషన్ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. అక్కడ ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించారు. అనంతరం సీఎం మాట్లాడుతూ మహిళలు వ్యాపారాల్లో నిలదొక్కుంటేనే కుటుంబాలు ఆర్థికంగా నిలబడతాయన్నారు. మహిళా శక్తి అండగా ఉంటే దేశం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళా శక్తికి చేయూతనిచ్చేలా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుందని వివరించారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నామని మరోసారి స్పష్టం చేశారు. Nineteen sixty seven nineteen seventy one యుద్ధాల్లో ఇందిరాగాంధీ మహిళా శక్తిని ప్రపంచానికి చాటి చెప్పారని కూడా గుర్తు చేశారు ఈ సందర్భంగా. సో దీంతో పాటు.